హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో చాలా రోజుల తర్వాత పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెల వీడియోలు అనేది పెడుతున్నా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళేసి వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. మనం అన్ని పనులు ఫ్రీ అయిపోయాను. ఇంకా నుంచి మన ఛానల్స్లో పల్లెల్లో రైతు వారీగా ఉండే మేకలు, గొర్రెలు, పొట్టేలు పిల్లలు, మేకపోతులు ఇట్లాంటివి అనేది పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది ఇంకా నుంచి మన ఛానల్ మీద అనేది మన ఛానల్ అనేది వస్తాయి. ఈ మధ్య పనుల వల్ల కొంచెం మన యూట్యూబ్ ఛానల్ అనేది పక్కన పెట్టేసాను సార్. ఈ మధ్య కాలంలో కొద్దిగా వరి పని, ఇంటి దగ్గర మేకలు కొంచెం బాగా బిజీగా ఉండడం వల్ల ఆ వీడియోస్ తీసిలే పల్లెల్లోకి వెళ్ళి వీడియోస్ తీసి అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా నుంచి మన ఛానల్లో రైతు వారీగా ఉండే గొర్రెలు, మేకల వీడియోలు, పొట్టేళ్ళు అన్నీ మన ఛానల్లో వస్తాయి. వీటితో పాటు మనకి బయట మార్కెట్లు అంటే పీలేరు సంత, తర్వాత వచ్చేసి అంగళ్ళ సంత, కుంట సంత, మాచర్ల మాచర్ల బ్రీడ్ చాలామంది అడుగుతున్నారు, మాచర్ల, మైదుకూరు సంత, ఈ సంతలు కూడా బయట కూడా ఇంక నుంచి నేను మన మార్కెట్ వీడియోస్ అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, ఏ అక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఆ వీడియోస్ అనేది చేద్దాం. తర్వాత చాలామంది ఫామ్ విజిట్ చేయడానికి బ్రదర్, చాలామంది ఈ టీఎంఆర్ గురించి ఒక వీడియో, ఫామ్ విజిట్ చేసేదానికి ఒక వీడియో అనేది ఉంది. ఖచ్చితంగా ఈ టీఎంఆర్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ఈ టీఎంఆర్ గురించి ఎక్కువ ప్రమోట్ చేశారు. చాలామంది దాని గురించి మనల్ని కూడా వీడియో చేయమన్నారు, వీడియోస్ అప్లోడ్ చేయమన్నారు. వాటి గురించి తెలియకుండా వీడియోస్ చేయడం కరెక్ట్ కాదనేసి ఆ వీడియో అనేది ఆపున్నాను. ఖచ్చితంగా ఫస్ట్ ఈ టీఎంఆర్ గురించి ఒక వీడియో చేస్తాను. తర్వాత వచ్చేసి మనకి ఈ మన ఫామ్ యూజ్ చేసే వీడియోస్లో అసలు ఫామ్స్ పెడితే నష్టం వస్తుందా, లాభం వస్తుందా, ఇక్కడ ఎక్కడైనా సరే ఫామ్ యూజ్ చేసి వెళ్ళినప్పుడు మనం అక్కడ వెళ్ళేసి ఒక స్క్రిప్ట్ లాగా రాసుకొని, అన్న మీరు ఇలా చెప్పండి నేను ఇలా అడుగుతా అనేసి అలా మాట్లాడాం. మనం ఏదైనా సరే మనం జెన్యున్గా మాట్లాడతాం బ్రదర్. ఏదైనా సరే అవతల వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంత నష్టపోయారు అనే డీటెయిల్స్ అనేది అడగాలి. అలా కాకుండా అన్న మీరు ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు మీరు ఆ సక్సెస్ అయిన విషయం చూపించామంటే జనాలు ఈ వీడియోస్ చూసి ఎంతోమంది వస్తారు ఈ ఫీల్డ్లోకి. ఇలా వచ్చారంటే మన వీడియో చూసి కొంతమంది నష్టపోతున్నారు. అలా కాదన్న, వీడియోస్ చేసేటప్పుడు ఫామ్ యూజ్ చేసే వీడియోస్ మీ కష్టాలు స్టార్టింగ్లో ఎంత ఇబ్బంది పడ్డారు, ఎన్ని పిల్లలు డ్యామేజ్ అయ్యి, తర్వాత మీరు ఎలాంటి మేతలు ఇచ్చారు, ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చారు, ఇలాంటి వీడియోస్ చేశారంటే వంద మందిలో కనీసం ఒక ఐదారు మంది అయినా ఈ ఫామ్ లేక వస్తే ఇన్ని కష్టాలు ఉంటాయని ఆలోచించే వాళ్ళు ఉంటారు. అంటే ఇంక ఈ వీడియోలో చెప్పేదానికి టైం కుదరదు, అది ఒక వీడియో అనేది చేస్తాను. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది రైతు వారీగా తక్కువ ధరలో, రైతు వారీగా తక్కువ ధరలు అనేది మనకి నలభై రెండు గొర్రెలు బ్రదర్, నలభై రెండు గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఒక రెండు నెలలు మూడు నెలలు మధ్యలో ఈనే గొర్రెలు ఇవ్వాలి మనకి. లేత వరుస నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద గొర్రెలు అనేది తక్కువ ఉన్నాయి. నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు పెంజలకోన రూట్లో ఉన్నాయి. ఇది ఇతన పొట్టే. ఇప్పుడు మనకు ఆ గొర్రెలు కొంటే ఏదైతే రేటు పడుతుందో మనకి జత మనకి ఇరవై మూడు వేలు పడ్డిందంటే పదకొండు వేల ఐదు వందల మీద ఈ పొట్టేలు గొర్రెలు కొన్న వాళ్ళకి ఈ పొట్టేలు అనేది ఇచ్చేస్తామంటున్నారు. కొంచెం బలం తక్కువ, నాలుగు పళ్ళ మీద ఉంది లేత పొట్టేలు. ఆ గొర్రెలు కట్ట కొంటే ఈ పొట్టేలు అనేది మనకి గొర్రెల రేటుకి అనేది ఇచ్చేస్తారు. అంటే జత ఇరవై మూడు వేలకు కానీ ఇరవై మూడున్నర వెయ్యికి వచ్చాయంటే అదే రేటుకి మనకి గొర్రెలతో పాటు నలభై రెండు గొర్రెలతో పాటు ఈ పొట్టేలు అనేది వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.